ఈరోజు బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు మారుమూల ప్రాంతంలో ప్రజలకు పేద ప్రజల వైద్యం కోసం ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. అనేక మంది పేషెంట్లు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల మధ్యలో జనాలు విచ్చేస్తారు ఇక్కడికి. కంటి పరీక్షలు, అలాగే కార్డియాలజీ, అలాగే ఆర్థో, ఇతర సమస్యలు, అన్ని సమస్యలకు కూడా ఇక్కడ వచ్చారు. వారందరికీ కూడా తగిన మందులు పరీక్షలు చేసి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన హాస్పిటల్ వారు పుష్పగిరి కంటి హాస్పిటల్ వారు, అలాగే మెడికవర్ హాస్పిటల్, అలాగే V S R charitable trust chairman doctor Vaddi Satyarao గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క టెస్టులన్నీ ఉచితంగా చేసి మందులు ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన బిగ్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఉదయం సాయంత్రం ఇది పరగడుపు మాత్రమే. ఇదిగో సీట్ ఏదైనా దేవుడు
మీరు ఫ్రీ పెడతారు, వారం రోజు ఉండదు. ఎందుకంటే ఏ రోజు మెడికల్ క్యాంప్ పెడుతున్నారో ఆ రోజు తీసుకెళ్ళడానికి అవుతుంది.
అదే మన సన్న సన్ మెడికల్.
అవును.
ఈరోజు బిగ్ టీవీ ఛానల్ వారు మరి చాలా మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్న సంతోషం. ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం రూరల్ ప్రాంతంలో కూడా పెట్టి యాక్చువల్గా ఈ వైద్య తాలూకా ఏదైతే అవసరాలు ఉందో వాళ్ళందరికీ కూడా సేవ చేయడం అన్నది చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్రత్యేకించి బిగ్ టీవీ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చూడక నేను వస్తే వస్తాను, నేను మాట్లాడతాను. మెడికల్ రామ్మూర్తి గారు మెడికల్, పంతులు గారు మెడికల్ అంటే మనంతా అక్కడే ఉన్నాం. మా గురువు గారు రామ్మూర్తి గారు ఉన్నారు కదా, మా గురువు గారు ఈ ప్రాంతం లిటరసీ దూరంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి మరిన్ని మెడికల్ క్యాంపులు పిచ్చయ్యపేట మండలం ఇరవై ప్రాంతంలో కూడా ఇంప్లిమెంట్ చేసేదానికన్నా జనాలు చాలా ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంది కాబట్టి మరి దూరంగా పోయేదానికన్నా మరి దగ్గరగా వచ్చి ఓ మొబైల్ టీంలో వచ్చేస్తున్నారు కాబట్టి మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని ఇంత మంచి కార్యక్రమం కండక్ట్ చేసినటువంటి గ్రామ పెద్దలు కానీ, మరి సత్యారావు గారు కానీ, అలాగే బిగ్ టీవీ వారు కానీ, స్థానిక పెద్దలు కానీ, మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా మరి ప్రాంత ప్రజాప్రతినిధిగా హృదయపూర్వక నమస్కారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా వారి సేవలన్నీ కూడా మరి వెనకబడ్డ ఈ ప్రాంతానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.